కేబుల్లో ఉన్నప్పుడు మాకు రోజుకి ఇరవై ముప్పై వార్తలు కవర్ చేయాలి.
హ్మ్.
ఎందుకు ఉండేది ఇద్దరమే రిపోర్టర్లు, ఇద్దరు రిపోర్టర్లు ఒక బాసు, మొత్తం ముగ్గురు.
హ్మ్. హ్మ్. అంతే. హ్మ్.
ఆయన పూర్తిగా ఎడిటింగ్ చేసుకోవాలి, లేదంటే కనుక నేను ఎడిటింగ్ చేసుకుంటే ఆయన బయటికి తిరిగి రావాలి.
హ్మ్.
ఇట్లా మాలో మేము సర్దుకునేవాడు.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో ఎక్కువ కవరేజ్ మొత్తం నానెత్తినే ఉండేది ఎక్కువ. ఎందుకని అరగంట బులెటిన్ నడవాలి, అందుకని విజువల్స్ తీయాలి, బయటలు తీయాలి, ఇవన్నీ.
హ్మ్. అవును.
ఆ టైంలో మ్యాక్సిమం ఏం చేసేవాడిని అంటే నేను ప్రోగ్రామ్ది ఇన్విటేషన్ దగ్గర పెట్టుకుని అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళతో ముందే గెస్ట్, చీఫ్ గెస్ట్ ఎవరు ఉంటారో వాళ్ళతో ముందే విడిగా యువతలకి లాక్కొచ్చేసి ఓ మొక్క ఏం మాట్లాడబోతున్నారు చెప్పండి అని మాట్లాడిచ్చేసి ఆ విజువల్స్ తీసేసుకుని వచ్చేసేవాడు.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు గారి ప్రోగ్రామ్ అయితే నాకు చాలా హాయిగా ఉండేది.
హ్మ్.
ఒకేసారి ఊర్లో కనీసం ఏడెనిమిది ఉంటాయి.
అవును.
ఆయనది ఒక పది పాయింట్లు పెట్టి పది స్క్రిప్ట్లు రాసేసుకుని విజువల్స్ ఒకటి తీయమంటే చాలు, అంతకు మించి మాట్లాడ్డా ఆయన, అయ్యే రిపీట్ అవుతూ ఉంటాయి.
హ్మ్. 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 అయ్యే రిపీట్ అవుతా ఉంటాయి. అవును. అవును.
అదే నవ్వుకునేవాడిని, అయ్యే కవర్ చేసేవాడు.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఒక దాంట్లో ఒకటి లీడ్ పెట్టేవాళ్ళు, ఇంకో దాంట్లో ఇంకోటి లీడ్ పెట్టేవాడు.
అంతే. అంతే. అవును. హ్మ్.
పది పాయింట్లు మిగతా అన్నీ కామన్ అనమాట.
అంతే. అవును.
ఇవాళ రోజున jagan సభలు చూస్తున్నా నాకు అంతే అనిపిస్తుంది.